మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ములవంచ శివారులోని ఆకేరు వాగు నుంచి జోరుగా అక్రమ ఇసుక రవాణా కొనసాగుతోంది. ఇసుక దందా కోసం ఆకేరు వాగు పరిసర ప్రాంతాల్లో నిర్మించిన ఆనకట్ట గేట్లను ధ్వంసం చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆనకట్టలో నీరు నిలవ లేకుండా పోవడంతో వేలాది ఎకరాల పంట ఎండిపోయే పరిస్థితి ఏర్పడిందని రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలైనా ఆనకట్టకు మరమ్మతు చేయడం లేదని మండిపడ్డారు. అక్రమ ఇసుక రవాణాను అరికట్టడంతో పాటు ఆనకట్ట గేట్లను మరమ్మతు చేయాలని ఆయకట్టు రైతులు డిమాండ్ చేస్తున్నారు.
లోకేష్ గారు అన్నట్టుందిగా. పోతా అంటే ఇట్లా బండ్లు వెళ్తా అంటే నాకు ఫోన్ చేసిండు, ఇక్కడ బండ్లు పోతున్నాయి అన్న అని అంటే పోతానే ఏమో మరి ఆపపోయినా అని నేను
హ్మ్.
నా పేరు డెనికెన యాకన్న. మా విలేజ్ వచ్చేసి కొమ్ములవంచ గ్రామం. ఆకేరు వాగుపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పంతొమ్మిది వందల అరవై నాలుగులో రెవెన్యూ శాఖ మంత్రులైన నూకల రామచంద్రారెడ్డి గారు దీనిపై శంకుస్థాపన చేసి ఇది కట్టియడం జరిగింది.
ఇప్పుడు దాదాపు యాభై సంవత్సరాలు బాగానే పారకం చుట్టూ ఇటు మూడు విలేజ్లు, ఎడమవైపు మూడు విలేజ్లు, కుడివైపు కాలువ ద్వారాగా మూడు విలేజ్లు పారకం బారేది, పంటలు మంచిగా సమృద్ధిగా పండించుకునే వాళ్ళు. ఇప్పుడు వచ్చేసేసి ఉసుక దందా వాళ్ళు ఆ ఉసుక తోలకపోవటం, రెండోది ఆ గేట్లు బలగొట్టి వాటిని చికాకు చేయటం వల్ల అలా నీళ్లు ఉండకపోవటం, అవి కూడా ఆల్రెడీ గేట్లు కూడా తుక్కుపట్టిపోయడం వల్ల అవి హోల్స్ పడి అవతల వైపు పోవటం ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ గేట్లు మరమ్మతులు చేయవలసిందిగా మా విలేజ్ వాళ్ళు అయితేంది, ఇప్పుడు పక్కన నాలుగైదు విలేజ్ వాళ్ళు అయితేంది, ఆ గేట్లు మరమ్మతులు చేయాలని కోరుతున్నాము. రెండోది, దాదాపు దీని కింద ఒక మూడు వేల ఎకరాలు పారకం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఈ గేట్లు మరమ్మతు చేసి సహకరించాల్సిందిగా కోరుచున్నాం.